సంగారెడ్డిలో రాష్ట్ర రవాణా, బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పుట్టినరోజు పురస్కరించుకొని ఐబీలో ఆర్టీఏ మెంబర్ షేక్ తాహేర్ పాషా ఆధ్వర్యంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి తోపాజీ అనంతకృష్ణతో కలిసి కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా తోపాజీ అనంతకృష్ణ, తాహేర్ పాషా మాట్లాడుతూ పొన్నం ప్రభాకర్ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జార్జ్, మాజీ కౌన్సిలర్లు హాఫిజ్ షేక్ షఫీ, నవత్ నాగరాజు, బాబా హాష్మి, జుబేర్, సయ్యద్ మొయిజుద్దీన్, రౌఫ్, జహీర్, హకీం, అమీన్, ఖాజా, అమీర్, తయ్యబ్ తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday Ponnam Prabhakar ji. Happy birthday Ponnam Prabhakar అన్న. बोलो ना जी. చాకు ఖతర్నాక్ ఉంది. गाड़ी में टी शर्ट.
ఈరోజు సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో పొన్నం ప్రభాకర్ గారు గౌరవనీయులు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రులైనటువంటి పొన్నం పొన్నం ప్రభాకర్ గారి జన్మదినం సందర్భంగా స్థానిక ఐబీలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం అందరం కలిసి వారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. మరి వారికి మా పార్టీ తరపున మా తరపున శుభాభినందనలు తెలియపరుస్తూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీలో బలమైన వ్యక్తిగా ఈరోజును మీరందరూ పనిచేస్తున్నారు కాబట్టి మంచి పేరు గల పొన్నం ప్రభాకర్ గారికి ఈరోజు మా సంగారెడ్డి తరపున పార్టీ తరపున వారికి మా యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో ఆర్టీఏ మెంబర్ అయినటువంటి తాహిర్ అలీ గారు గారు ఉన్నారు కాబట్టి మరి వారు కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. వారు వారు కూడా ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడతారని తెలియపరుస్తూ ఇందులో కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా నాగరాజు గారు కానీ ఇంకా మిగతా వాళ్ళు సభ్యులందరూ ఉన్నారు, బాబా అన్సేరి గారు కానీ ఇంకా చాలామంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. అందరి తరపున వారికి జన్మదినం శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
సంగారెడ్డి ఐబీ గెస్ట్ హౌస్లో గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు గౌరవశ్రీ పొన్నం ప్రభాకర్ గారి జన్మదినం సందర్భంగా మరి మా నాయకులు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారి ఆదేశ ఆదేశ ఆదేశానుసారం ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. పెద్దలు మా గౌరవనీయులు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి మరియు వాసవి మాత ఆలయ కమిటీ సంస్థ చైర్మన్ పెద్దలు తోపాజీ అనంతకృష్ణ సేఠ్ గారిచే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి మా ఆహ్వానాన్ని మన్నించి పిలవగానే వచ్చినందుకు మా ఆర్టీఓ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ తరఫున, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరపు నుండి అనంతకృష్ణ సేఠ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గౌరవనీయులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు ఆరోగ్య ఆయుష్ ఆయుష్ ఆరోగ్యాలతో మంచిగా వాళ్ళ కుటుంబ సమేతంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు చేసుకుంటున్నాను.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.